హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ లక్కీని. మన శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే నువ్వుల లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీ అండ్ సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది పూర్తిగా ఈ వీడియోలో చూసేద్దాము. ఒక్కొక్కసారి మన ఇంట్లో స్నాక్స్ ఏం లేకపోవడం కూడా చాలా మంచిదే. ఎందుకంటే ఎప్పటి నుంచో స్టోర్ చేసి పెట్టేస్తాం డబ్బాలలో, కానీ అవైతే అవసరానికి మనం ఎప్పుడు మర్చిపోతూ ఉంటాం. ఇలా ఏం లేనప్పుడే అన్ని డబ్బాలు వెతికి మరీ ప్రిపేర్ చేస్తాము. చూడండి, నేను చాలా రోజుల నుంచి ఇలా స్టోర్ చేసి పెట్టేశాను, గుర్తులేక ఏం చేయలేదు. కానీ ఈరోజైతే స్నాక్స్ ఏం లేకపోవడంతో నువ్వుల ముద్దలు గుర్తొచ్చాయి. అందుకని చెప్పేసి నువ్వులు చూస్తున్నాను. కానీ ఇందులో ఇసుక అయితే చాలా ఉంది. అవి చేయడం అయితే మనతో రాదు కదా, పెద్దవాళ్ళు అయితే చాలా బాగా చేస్తారని చెప్పేసి మా పక్కింటి ఆంటీతో కొంచెం హెల్ప్ తీసుకున్నాను. తనైతే చాలా చక్కగా నాకైతే మంచిగా చేసి ఇచ్చింది. చాలా సన్న ఇసుక అంతా ఉండేది. అవును, మనము వాటర్లో వేసి కడిగైనా వాటిని శుభ్రం చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు వాతావరణాలు బాగాలేవు కదా, ఎండ లేదు కాబట్టి ఎండవు, అలా పచ్చిగా ఉంటే బాగోదని చెప్పేసి ఇలా చేపిస్తున్నాను ఆంటీతో. ఒకసారి కాదు, 2 సార్లు చేసింది. 2 సార్లు కూడా చాలా ఎక్కువ ఇసుకే వచ్చేసింది. ఇలా మంచిగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము ఇంకా వాటిని పచ్చి వాసన లేకుండా మంచిగా చిటచిటలాడే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వాటిని ఫ్రై చేసుకోవాలి. మంచిగా స్మెల్ వస్తుంది. అవి ఏగాయి అని మనం ఎలా తెలుస్తుంది అంటే చిటచిట అని సౌండ్ వస్తుంది. స్మెల్ చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది. ఇలా కలుపుతూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల ముద్దలు మనం తినడం వల్ల మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మంచిగా ప్రోటీన్స్ వస్తాయి మనకి. హై బీపీ ఉన్నా కూడా తగ్గుతుంది. మనము డైలీ వీటిని తినడం వల్ల మన శరీరానికైతే చాలా అంటే చాలా మంచిది. ఈ నువ్వులతో ఇలా నువ్వు ముద్దలే కాదండి, చాలా ఐటమ్స్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ నువ్వులతో మనము చట్నీ చేసుకోవచ్చు, అలాగే నువ్వుల చారు చేసుకోవచ్చు. చాలా విధాలుగా మనమైతే వీటిని యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నాకైతే ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయింది. ఇవి చల్లారే లోపల మనమైతే ఇంకా కొబ్బరి బెల్లం అనేది మనము తుడుము పట్టుకోవాలి. బెల్లం డైరెక్ట్గా మిక్సీలో వేస్తే మిక్సీ పాడవుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే బెల్లం కూడా తుడుము పడుతున్నాను. మీరు కావాలంటే నేనైతే మిక్సీకి వేస్తున్నాను, కానీ మీరైతే రోట్లో దంచుకుంటే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే రోట్లోనే వేసి దంచేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చాలా తక్కువైపోయింది కదా రోట్లో దంచడము, అందుకనే నేను కూడా దంచట్లేదు. చూడండి, ఇలా మిక్సీలో బెల్లం వేసినప్పుడు మిక్సీ పాడవకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా తుడుము పట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంక ఇక్కడ నువ్వులు కూడా నాకు చల్లగా అయిపోయాయి.
ఈ నువ్వుల ముద్దలు మన పెద్దవాళ్ళైతే మెచ్యూర్ అయిన పిల్లలకి, అలాగే డెలివరీ అయిన వాళ్ళకి చాలా ఎక్కువగా పెట్టేవాళ్ళు. మంచిగా రక్తం వస్తుంది. వీక్గా ఉన్న వాళ్ళకి ఈ నువ్వు ముద్దలు తినడం అనేది చాలా అంటే చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ నువ్వులు, బెల్లము, కొబ్బరి ఇవన్నీ కూడా నేను ఊరి నుంచి వచ్చినప్పుడు వదిన పంపించినటివే. చాలా అంటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఫస్ట్ నువ్వులను మిక్సీ పట్టుకోవాలి. ఆ నువ్వులు మెత్తగా అయిపోయిన తర్వాత మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం కూడా ఒకసారి 1 మినిట్ అలా తిప్పిన తర్వాత లాస్ట్ ఫైనల్లో కొబ్బరి వేసి కొంచెం ఒకసారి అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు కొబ్బరి అయితే. చూడండి, మిక్సీకి వేస్తే మిక్సీ చెడిపోతుంది, తిరగదు అంటారు, కానీ అలా ఏం లేదు. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మనం చేసే పొరపాటు బెల్లం గడ్డలు గడ్డలు వేయడం వల్లే మిక్సీ పాడవుతుంది. ఇలా ఇంకా అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా ముద్దలు చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి. చాలామంది బియ్యం పిండి వేస్తారు, నేనైతే వేయలేదు. మరి వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Video నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.